Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్కి వాయిస్ మార్చి కాల్ చేస్తుంది కదా. హలో బాస్, నీ గురించి నాకు అంతా తెలుసు. భూమి నిన్ను రిజెక్ట్ చేసిందని నువ్వు ఎంతలా బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు బాస్ అని ఇంకా కొత్త భూమిలా కొత్తగా మళ్ళీ గగన్ని ప్రేమిస్తూ ఉంటుంది భూమి. హలో, ఎవరు నువ్వు, నా గురించి నీకు అంతా ఎలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడే ఇంకా భూమి గగన్కి I love you చెప్తుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. చూడు, ఇది ఫస్ట్ టైం కాదు, నేను మీకు కాల్ చేస్తూనే ఉంటాను, గుర్తు పెట్టుకోండి అని అలా ఇంకా కాల్ కట్ చేస్తుంది భూమి. ఇంకా భూమి చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఎస్, ఎలా అయినా గగన్ గారిని కొత్త ప్రేమతో మురిపించాలి, నన్ను మరిపించేలా మళ్ళీ నన్నే ప్రేమించేలా చేయాలి. గగన్ గారు బాధపడ్డం నేను అస్సలు చూడలేను అని పాపం అక్కడి నుండి హ్యాపీగా వెళ్ళిపోతుంది. అలా ఇంకా భూమి. ఇది ఇలా ఉండగా అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గోరింటాక్ పిన్ని అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏమైందమ్మాయి అని అడుగుతుంది. పిన్ని, నక్షత్ర మార్నింగ్ నుంచి కనిపించటం లేదు, తను ఎక్కడుందో కూడా అర్థం కావట్లేదు. కాల్ చేస్తుంటే not reachable అని వస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరు ఫోన్ చేసినా వాళ్ళేమో తను ఇక్కడికి రాలేదు అంటున్నారు. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు పిన్ని అని అంటుంది గోరింటాక్ పిన్ని. ఏంటమ్మాయి అంతే కదా, ఇంతకీ వాడికి చేసావా? వాడికి చేస్తే తెలిసిపోతుంది కదా. నా మాట వినమ్మాయి, ఒకసారి ఆ గగన్ గాడికి ఫోన్ చేయి అని అంటారు. సరే పిన్ని, నా కూతురు కాబట్టి చేస్తున్నాను అని గగన్కి కాల్ చేస్తుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ మళ్ళీ ఎవరు అని కాల్ చూస్తాడు. చూసేసరికి అపూర్వ, ఏంటి ఈవిడ నాకు ఈ టైంకి కాల్ చేస్తుంది, హలో చెప్పండి అని అంటాడు గగన్. ఏయ్ గగన్, నక్షత్ర నక్షత్ర నిన్ను కలిసిందా అని అడుగుతుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. నక్షత్ర నన్ను కలవడం ఏంటి అని అంటారు. తను పొద్దున్న నుంచి కనిపించట్లేదు, తను ఎంత వెతికినా ఎక్కడుందో తెలియటం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరికి ఫోన్ చేసినా నక్షత్ర కనిపించట్లేదని చెప్తున్నారు. అందుకే నిన్ను అడుగుతున్నాను, తను నీ దగ్గరికి వచ్చిందా అని అడుగుతుంది అపూర్వ. ఇంకా వెంటనే కాల్ కట్ చేసి పాపం అలా కార్ దగ్గరికి పరిగెడుతూ ఉంటాడు గగన్. అప్పుడే శారద, రే నాన్న గగన్ ఏమైందిరా అని అడుగుతుంది. ఏం లేదమ్మా ఇప్పుడే వస్తాను అని కార్లో ఇంక స్పీడ్గా కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి బయలుదేరుతాడు గగన్. అక్కడికి వెళ్ళి చూసేసరికి నక్షత్ర అలా ఇంకా అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నక్షత్రం చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు గగన్. ష్ హేయ్ నీకు పిచ్చా, అయినా ఇక్కడ కూర్చున్నావేంటి, మీ ఇంటికి వెళ్ళాలని తెలీదా అని అంటాడు గగన్. ఏంటి బావా ఎందుకు అరుస్తున్నావు, నన్ను కాదనుకుని వెళ్ళిపోయావు, నేను చస్తాను అన్నా సరే ఎంత బెదిరించినా సరే నువ్వు కనీసం వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయావు. అలాంటప్పుడు నా ప్రేమంటే ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలి కదా బావా. కొంతమంది ప్రేమ కోసం చస్తారు, కొంతమంది ఎదుటి వాళ్ళని చంపేస్తారు, కానీ నేను మూడో టైప్. నేను చావను, నిన్ను వేరే వాళ్ళకి దక్కుతుంటే చూస్తూ ఉండను. నిన్ను ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. కానీ బావా ఒకటి రాసి పెట్టుకో, నువ్వు తాళి కట్టేది ఈ నక్షత్రమెల్లోనే, నువ్వు పెళ్లి చేసుకునేది ఈ నక్షత్రనే అని అంటుంది నక్షత్ర. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి డైలాగులు వేస్తే డైరెక్ట్గా ఇదే విషయాన్ని వెళ్ళి మీ నాన్నతో చెప్తాను. అప్పుడు అప్పుడు ఆయన నీకేం చేస్తాడో నువ్వే ఆలోచించుకో, ముందు టైం అవుతుంది రా అని ఇంకా గగన్ అలా నక్షత్రం తీసుకొని కార్లో బయలుదేరతాడు. ఇంకా కార్లో అపూర్వ వాళ్ళ ఇంటి ముందు నక్షత్రాన్ని డ్రాప్ చేస్తాడనమాట గగన్. నాకు తెలుసు బావా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అందుకే ఇంత నైట్ అయినా నా గురించి నువ్వు వచ్చావు అని అంటుంది. నువ్వు మరీ ఓవర్గా ఊహించుకుంటున్నావు, మీ అమ్మ నువ్వు కనిపించట్లేదని చాలా కంగారు పడుతుంది, అందుకే తను కంగారు పడకుండా ఉండాలని, ఒక ఆడపిల్ల ప్రమాదంలో ఉంటే చూడలేను కాబట్టే నేను నిన్ను కాపాడ్డానికి వచ్చాను, అంతేకాని నీపై ప్రేమతో కాదు, వెళ్ళు అని ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. కానీ వెళ్ళే ముందు తన విండోలోండి బయటికి చూసేసరికి భూమి బాల్కనీలో నించొని గగన్ వైపే చూస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా కానీ ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా ఇంకా గగన్ ఇంకా భూమి పాపం చాలా బాధపడుతూ గగన్ గారి వైపే చూస్తూ, గగన్ గారు మిమ్మల్ని ఎలా అయినా మనిషిగా మార్చే బాధ్యత నాది. ఇవాటి నుండి మన కొత్త ప్రేమ కదా మొదలైంది అని చాలా హ్యాపీగా ఉంటుంది భూమి. నక్షత్ర అలా నడుచుకుంటూ ఇంటికి వస్తుంది. అపూర్వ నక్షత్ర చెంప పగలగొట్టాలని వెళ్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే ఏమనుకుంటున్నావు నక్షత్ర నువ్వు? ఇంతసేపు ఇంటికి రాకుండా ఉంటే నేనేమైపోవాలి అని అంటుంది అపూర్వ. మమ్మీ ఎందుకు ఎందుకంత కంగారు పడుతున్నావు? ఇప్పుడు ఏమైపోయిందని? అయినా నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఇలాగే కంగారు పడేదానివా? కాదు కదా, అలాంటప్పుడు ఇప్పుడెందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతుంది చాలా క్యాజువల్గా నక్షత్ర. ఈ తల్లి ఎందుకింత బాధపడుతుందో నీకు ఇప్పుడు తెలీదే? తెలీదు అని అంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నేనేమి చేయలేను మమ్మీ. సరే నాకు ఆకలేస్తుంది, నేను వెళ్ళి డిన్నర్ చేస్తాను అని అలా ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. చూసావా అమ్మాయి, నేను ఒక మాట చెప్తాను, నువ్వేమీ అనుకోవద్దే. ఆ భూమి ఉంది, పాపం అల్లుడు గారు ఏమీ తనతో చెప్పకపోయినా అల్లుడు గారికి ఆకలిగా ఉందని తెలుసుకొని తనే వెళ్ళి తన కన్న తండ్రికి తినిపించింది. కానీ నీ కూతురు చూసావా, తన ఆకలే తను చూసుకుంది, కానీ నువ్వు తిన్నావా అని కూడా అడిగింది పోలేదు. అదే మంచి వాళ్ళకి చెడ్డ వాళ్ళకి తేడా అని అంటుంది గోరింటాకు పిన్ని. ఇంకా కోపంగా చూస్తుంది అపూర్వ. ఎంత చూసినా నేను చెప్పింది నిజం, నువ్వే ఆలోచించుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు పిన్ని. ఇంకా అపూర్వ లాభం లేదు, ఇది ఇలాగే గగన్ గాడి వెనక తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా బావ కంట పడిందంటే దీన్ని పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు. కాబట్టి నేను ఎలా అయినా నా కూతుర్ని కాపాడుకోవాలంటే ఒకటి ఆ గగన్ గాడినైనా చంపేయాలి, రెండు దీనికి ఇంకొక పెళ్ళైనా చేసేయాలి. ఈ రెండిట్లో ఒక ప్లాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి అని మనసులో అనుకుంటుంది. కానీ దానికంటే ముందు ఆ భూమి తిక్క కుదర్చాలి, ఆ దత్తత కార్యక్రమాన్ని ఆపాలి. ఆపాలి అంటే ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా అపూర్వకి ఒక ఐడియా వస్తుంది. ఎస్, ఇప్పుడు ఈ సమయంలో ఇదే కరెక్ట్ అని ఇంకా అలా ఆలోచిస్తూ అక్కండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి హ్యాపీగా రెడీ అవుతూ తన్ని తను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇవాళ నాన్నకి నువ్వు ఇంకా ఇంకా దగ్గర అవబోతున్నావు. నాన్న నిన్ను తన కూతురిగా దత్తత తీసుకుంటున్నారు. కన్న కూతురని తెలిస్తే గుండెల్లో పెట్టుకుంటారు. కానీ దానికి సాక్ష్యాలు, సమయం రెండూ కావాలి, రెండూ రావాలి. వాటికంటే ముందు నాన్న నన్ను కూతురిగా దత్తత తీసుకుంటే నాన్న చాలా హ్యాపీగా ఉంటారు. నాన్నతో పాటు నేను హ్యాపీగా ఉండి అపూర్వ తిక్క కుదురుస్తాను అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా రెడీ అవుతూ ఉంటుంది భూమి. అవును, గగన్ గారు ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఇంకా గగన్కి మళ్ళీ ఫోన్ చేస్తుందనమాట భూమి ఆ కొత్త నంబర్ నుండి. గగన్ అప్పుడే ఇంకా నిద్రపోతూ ఉంటాడు. హలో గుడ్ మార్నింగ్ అని ఫోన్ చేస్తుంది భూమి. గుడ్ మార్నింగ్, ఎవరు అని అడుగుతాడు గగన్. ఎవరేంటి మర్చిపోయారా? అప్పుడే మర్చిపోయారా? నిన్న నేను చేశాను కదా బాస్ అని అంటుంది. ఒక్కసారిగా గగన్ ఉలిక్కిపడి పైకి లేచి, నువ్వా? చూడు, నిన్న నేను కన్ఫ్యూజన్లో నిన్ను అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను. అసలు ఎవరు నువ్వు? నా గురించి నీకంతా ఎలా తెలుసు చెప్పు? నీకెవరు చెప్పారు? నువ్వు ఎవరి ఫ్రెండ్వి అని అడుగుతాడు గగన్. అయ్యో కూల్ బాస్, అన్ని విషయాలు ఒకేసారి తెలుసుకుంటే మజా ఉండదు కదా, అందుకే కొన్ని విషయాలు మెల్లమెల్లగా తెలుసుకుందాం సరేనా? నీ పేరు నాకు గగన్ అని తెలుసు, నా పేరు నీకు తెలియదు కదా, మరి నన్ను ఏమని పిలుస్తావు అని అడుగుతుంది భూమి. ఏమని పిలుస్తానా? నిన్ను నేనెందుకు ఏమని పిలవాలి అని అడుగుతాడు గగన్. అయ్యో మనం ఫ్రెండ్స్ అనుకో, లేకపోతే నేను నిన్ను ప్రేమిస్తున్నానని కాబట్టి నేను నీ లవర్ని అనుకో, తప్పేముంది? హ్యాపీగా నువ్వు నన్ను బంగారమను, బుజ్జి అను, కన్నా అను, నీకు నచ్చినట్టు పిలు అని అంటుంది భూమి వేరే వాయిస్తో. ఏయ్ నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటారు. చూడు బాస్, వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచించేదానికంటే నీకు వస్తున్న ఆపర్చునిటీని వదులుకోవద్దు సరేనా అని అలా ఇంకా కాల్ కట్ చేస్తుంది భూమి. అసలు ఎవరు తను? ఫోన్ నెంబర్ ట్రేస్ చేద్దామంటే న్యూ సిమ్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తను ఎవరో ఎలా తెలుసుకోవాలి? ఎవరిని అడగాలి? ఎవరు నువ్వు అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. నాన్న అని అంటుంది. ఏంటమ్మా భూమి, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని అడుగుతారు. అదేంటి నాన్న, రెడీ అయ్యాను కదా అని అంటుంది. ఇలా కాదమ్మా, నువ్విప్పుడు ఎవరు? ఈ శరత్చంద్ర పెద్ద కూతురివి. అలాంటప్పుడు నువ్వు ఎలా రెడీ అవ్వాలి? నా గురించి తెలిసి కూడా నువ్వు ఇంకా ఇవే ఇవే వేసుకుంటానంటే ఎలా అమ్మా? చూడమ్మా, నువ్వు నా కూతురులా ఉండాలి. హోదా, అంతస్తు, స్థాయి అన్ని విషయాల్లో ఈ శరత్చంద్ర పెద్ద కూతురు ఎలా ఆలోచిస్తుందో నువ్వు కూడా అలాగే ఆలోచించాలి. అర్థమైందా అమ్మా? ఈ నాన్న మాట కాదనద్దు. ఇదిగో నీకోసమే ఈ డ్రెస్ సెలెక్ట్ చేశాను. నువ్వు ఈ లంగావోనిలో కుందనపు బొమ్మలా ఉంటావు. ఇది వేసుకొని రామ్మా, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర.
భూమి చాలా హ్యాపీగా ఆ డ్రెస్ వేసుకొని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. భూమిని చూస్తూ నా మువ్వ ఎంత బాగుందో అని భూమి వైపే చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా చెర్రీ ఇంకా భూమి అలా నడుచుకుంటూ వస్తుంటే అపూర్వ, ఇంకొద్దిసేపే నువ్వు ఏం చేసినా తర్వాత నువ్వు శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతావు కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇంకప్పుడే గోరింటాకు పిన్ని, చూసావా అమ్మాయి అది ఎంత బాగా రెడీ అయిందో, నువ్వు ఉన్నావు ఎప్పుడు దాన్ని చూడడమే తప్ప ఏమీ చేయలేకపోతున్నావు అని అంటారు. పిన్ని, ఎందుకు ఎందుకు నువ్వు ఇంకా ఇంకా నన్ను రెచ్చగొడుతున్నావు? నువ్వు ఏం చెప్పినా నేను సైలెంట్గానే ఉంటాను, ఎందుకంటే నా ప్లాన్ నేను చేసేసాను పిన్ని అని ఇంకా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా ఇంకా పూజార్లు, లాయర్స్, అడ్వకేట్స్ అందరూ అలా ఇంకా దత్తత కార్యక్రమానికి వస్తూ ఉంటారు. శరత్చంద్ర అందరినీ welcome చేస్తూ ఉంటారు. అపూర్వ నువ్వు వెళ్ళి వాళ్ళని పలకరించు అని చెప్పి అందరినీ ఇంకా పలకరించమని చెప్తారు. అపూర్వ ఇంకా ఇష్టం లేకపోయినా నవ్వుతూ వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీరాకి బిందు గుర్తుకు వస్తుంది. ఆ అన్నయ్య, ఈ ఫంక్షన్ పెద్దగా చేస్తున్నాం కదా, మనం హిందూ వాళ్ళని పిలవకపోతే ఎలా అని అంటారు. అవును నిజమే మీరా, ఫోన్ చేసి వాళ్ళని రమ్మని చెప్పు అని అంటారు శరత్చంద్ర. అలాగే అన్నయ్య అని ఇంకా మీరా ఫోన్ చేస్తుంది ఇందుకి. ఇందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మా అని అంటుంది. హలో ఇందు, ఎలా ఉన్నావమ్మా, అక్కడంతా బాగానే ఉందా అని అడుగుతుంది. ఆ అంతా బాగానే ఉందమ్మా అని అంటారు. ఇవాళ మన ఇంట్లో భూమి ఉంటుంది కదా, భూమిని అన్నయ్య దత్తత తీసుకుంటున్నాడు. ఇవాళ చాలా పెద్దగా ఫంక్షన్ చేస్తున్నారు, నీకు చెప్పడం మర్చిపోయాను, నువ్వు ఇవాళ వచ్చేసే అని అంటారు. అమ్మా నేను మా అత్తయ్యని అడగాలి అని అంటారు. ఒకసారి ఫోన్ ఇవ్వు, నేనే మాట్లాడతాను అని అంటారు. ఇంక వెంటనే ఫోన్ తీసుకుంటారనమాట. అలా ఇంకా బిందు హిందూ వాళ్ళ అత్తయ్య, హలో వదిన గారు అని అంటారు. ఇవాళ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది వదిన గారు అని చెప్తుంది మీరా. అయ్యో అదెంత పని, ఇదిగో ఇప్పుడే ఇద్దరిని పంపిస్తాను. వంశీ ఇదంతా వింటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది ఇందు. ఎందుకేంటి, ఇప్పుడు అత్తయ్యకి మనం ఇలా దొంగ నోట్లు ఇచ్చామనే విషయం తెలియదు కదా, ఒకవేళ ఎక్కడ నోరు జారి అడిగేస్తే ఇంకా మా అమ్మ దాన్నే పట్టుకొని చాలా దూరం లాగుతుంది, అందుకే అందుకే బాధగా టెన్షన్గా ఉంది అని అంటాడు వంశీ. అయ్యో అవును కదండి, అసలు నాకు ఈ విషయమే గుర్తులేదు, అందుకే డైరెక్ట్గా ఫోన్ ఇచ్చేశాను, అయ్యో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మీరా, ఆ అది మాత్రమే కాదు వదిన గారు, మీకు ఇవ్వాల్సిన కట్నం కూడా అని అంటుంది మీరా. కట్నమా, కట్నం వచ్చేసింది కదా అని అంటుంది ఇందు వాళ్ళ అత్తయ్య. ఏంటి కట్నం వచ్చేసిందా అని అంటుంది మీరా. వెంటనే ఇంక ఫోన్ తీసేసుకుంటాడనమాట వంశీ. హలో అత్తయ్య గారు, నేను మిగతా విషయాలు వచ్చి మీతో తర్వాత మాట్లాడతాను, మేము వెంటనే రెడీ అయి వచ్చేస్తాం సరేనా అని కాల్ కట్ చేసేస్తాడు వంశీ. ఏంట్రా ఫోన్ మాట్లాడుకుంటే లాక్కుంటున్నావేంటి అని అడుగుతారు వంశీ వాళ్ళ అమ్మ. ఏముందమ్మా, నీకంటే పని పట్టలేదు, ఇంట్లోనే ఉంటాం, వాళ్ళకిప్పుడు ఫంక్షన్లో ఉన్నారు, ఎన్నో పనులుంటాయి, వాళ్ళని మనం విసిగించకూడదు కదా, సరే మేము వెళ్ళి రెడీ అవుతాం అని ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతాడనమాట వంశీ. అమ్మయ్యా దొరికిపోలేదు, లేకపోతే మనం అయిపోయేవాళ్ళం అని ఇంకా ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు బిందు, హిందూ అండ్ వాళ్ళ హస్బెండ్ వంశీ. ఇది ఇలా ఉండగా అపూర్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది. రేయ్ మొన్న మిస్ అయింది ఇవాళ అని అంటారు. చూడండి మేడం, ఒక్కసారి తప్పిపోతే మేము ఏది మళ్ళీ ఒప్పుకోము, కానీ ఇప్పుడు ఒప్పుకున్నాం, ఎందుకంటే మాకు ఆ అమ్మాయి మీద పగ ఉంది, తను మా ముందు తప్పించుకున్న ఫస్ట్ క్యాండిడేట్ కాబట్టి ఆ అమ్మాయిని ఎలా అయినా పట్టుకొని చూపిస్తాం, రేయ్ రండ్రా అని ఇంకా అలా బయలుదేరుతారనమాట రౌడీలు. ఇంకా అలా రౌడీలు అయితే చూస్తూ ఉంటారు. అపూర్వ హ్యాపీగా ఇంక భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఆ భూమి వెళ్ళమ్మా, వెళ్ళి ఈ చీర కట్టుకొనిరా అని అంటుంది అపూర్వ. ఏంటి కొత్తగా టోన్ మారింది అని అడుగుతుంది భూమి. ఏముంది తెలుసు కదా, మీ నాన్న ముందు నేను ఇలాగే నటిస్తానని. ఈ చీర మీ అమ్మ శోభాచంద్రది, నీకివ్వమని చెప్పాడు, అందుకే అందుకే తీసుకొచ్చాను, ఇది కట్టుకొని త్వరగా రా అని చెప్పి అపూర్వ అక్కడి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి అలా తన రూమ్లోకి వచ్చి చూసేసరికి అక్కడ ముగ్గురు నలుగురు రౌడీలు ఉంటారు. ఒక్కసారిగా భూమి గట్టిగా అరిచేలోపే భూమి నోరు గట్టిగా మూసేస్తారు ఆ రౌడీలు. ఏంటి మళ్ళీ అరిచి అందరికీ చెప్పాలనుకుంటున్నావా, అందుకే మేము ఒక ప్లాన్ వేశాంగా అని ఇంకా క్లోరోఫామ్ని చెల్లుతారనమాట. అలా పాపం భూమి వైపు భూమి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. రేయ్ రండ్రా తీసుకువెళ్దామని ఇంకా అలా భూమిని కిడ్నాప్ చేసి పాపం తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఇంకా భూమిని దొంగతనంగా వెనకాల నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటే ఇటువైపు శరత్చంద్ర భూమి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అపూర్వ ఇంకెక్కడొస్తుంది, రానే రాదు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ.
భూమిని ఇంకలా కిడ్నాప్ చేసి కారులో తీసుకువెళ్తూ ఉంటారు ఆ రౌడీలు. ఇంకా అపూర్వకి ఫోన్ చేస్తారు. అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, పని అయిపోయిందా అని అడుగుతుంది. మేడం పని పూర్తయింది మేడం, ఇప్పుడు తన్నేం చేయమంటారు అని అడుగుతారు. ఏం చేయడం ఏంట్రా, మీ ఇష్టం, మీరు దాన్ని చంపేస్తారో లేకపోతే ఏం చేసుకుంటారో నాకు అవసరం లేదు, అది మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి అడుగు పెట్టకూడదు, మీ డబ్బులు మీకు క్రెడిట్ చేశాను చూడండి అని కాల్ కట్ చేస్తుంది అపూర్వ. అమ్మాయి ఆ పా పాపం తన్ని వదిలేమని చెప్పమ్మాయి, ఎంతైనా ఆడపిల్ల కదా అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని దాన్ని వాళ్ళు ఏం చేస్తే నీకెందుకు పిన్ని, మనం ఎప్పట్లాగే ఉండాలి, నాకు అది ఎటు పోయినా ఎలా పోయినా అవసరం లేదు, నాకు నేను నా కూతురు సంతోషంగా ఉండడం తప్ప నాకు ఇంకా ఏది అవసరం లేదు అని కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ ఇంకా ఒక ఆఫీస్కి వస్తాడు. ఎక్స్క్యూజ్ మీ, నా దగ్గర ఒక నంబర్ ఉంది, ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుండి ఏ లొకేషన్ నుండి వస్తుందో ట్రేస్ చేస్తారా అని అడుగుతారు. సారీ సార్, మేము అలాంటి సర్వీసెస్ని చేయకూడదు, it's very confidential అని చెప్తారనమాట ఆఫీస్లో. సరే, బట్ షీజ్ ఇరిటేటింగ్ మీ అని అంటారు. ఒకవేళ ఇరిటేట్ చేస్తే బ్లాక్ చేయండి సార్, ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు అని అడుగుతారు. ఇంక పాపం గగన్ ఏమీ అనకుండా అక్కడి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా అలా గగన్ బయటికి వచ్చి చూసేసరికి ఎప్పుడైతే భూమిని కిడ్నాప్ చేసిన రౌడీలు గుర్తుపడతాడు కదా గగన్, ఇంకా రౌడీల వైపే రౌడీలు అలా ఇంకా వాటర్ తాగుతూ ఉండడం చూస్తారు. ఏంటి ఈ రౌడీ వెధవులు ఎక్కడున్నారు, ఒకవేళ అప్పట్లో మళ్ళీ ఏదైనా చేస్తున్నారా ఏంటి అని గమనిస్తూ ఉంటాడు గగన్. ఇంకలా గమనించి వెనక సీట్లో చూసేసరికి భూమి కళ్ళు తిరిగి ఉంటుంది. ఒక్కసారిగా భూమిని చూసి షాక్ అయిపోతాడు గగన్. రే రన్రా అని చెప్పి వాళ్ళు ఇంకలా భూమిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. గగన్ అయితే ఇంక వెంటనే వాళ్ళ వెనకాల పరిగెడతాడనమాట. వాళ్ళ వెనకాల వెళ్ళి ఇంకలా వాళ్ళ కార్కి తన కార్ని అడ్డుగా పెడతాడు గగన్. రేయ్ ఆపండ్రా అని అంటారు. అమ్మో మళ్ళీ వచ్చాడురా వీడు, వీడు రాకూడదనుకున్నాను, వీడే వచ్చాడు, ఏంట్రా మమ్మల్ని మా పని చేసుకొనివ్వవా అని అడుగుతాడు ఆ రౌడీ. రేయ్ మీరు చేస్తుందేమైనా మంచి పనిరా అని ఇంకా అలా రౌడీలని కొడుతూ ఉంటాడనమాట గగన్. ఇంకా రౌడీలందరూ గగన్పై అటాక్ చేస్తూ ఉంటే గగన్ కూడా అలా ఇంకా రౌడీలని బాగా కొడుతూ ఉంటాడు. భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు. ఆయన భూమి అయితే పాపం స్పృహ కోల్పోయే ఉంటుంది. ఇంకా అలా భూమి వెంటనే ఇంకా పాపం చూస్తూ ఉంటాడనమాట గగన్. ఇంకా రౌడీలందరినీ బాగా కొట్టి కొట్టి ఇంకా బాగా కొడుతూ ఉంటాడు గగన్. అప్పుడే ఇంకా పోలీసులకు కూడా ముందే ఫోన్ చేసేసరికి అక్కడికి పోలీసు వస్తారు. వచ్చి ఎస్ఐ ఆ రౌడీలని అరెస్ట్ చేస్తారు. ఎప్పటి నుండో వీళ్ళు టార్గెటెడ్ లిస్ట్లో ఉన్నారు సార్, వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పినందుకు thank you so much అని గగన్ని అప్రిషియేట్ చేసి ఎస్ఐ ఆ రౌడీలని తీసుకొని వెళ్ళిపోతారు, అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అలా భూమి దగ్గరికి వస్తాడు గగన్. భూమి భూమి అని భూమిపై వాటర్ చల్లుతాడు గగన్. అప్పుడు భూమికి మెలకువ వస్తుంది. గగన్ గారు, నే నేనేంటి ఇక్కడున్నాను, నాకేమైంది అని అడుగుతుంది భూమి. ఆ వెధవలు మళ్ళీ నిన్ను కిడ్నాప్ చేయాలనుకున్నారు భూమి, నేను కాపాడాను అని అంటాడు గగన్. గగన్ గారు చాలా thanks అండి అని అంటుంది భూమి. ఏముంది భూమి, ఎంతైనా నువ్వు నాకు తెలిసిన అమ్మాయివి, నిన్ను కాపాడకపోతే ఎలా, అందుకే కాపాడాను. సరేరా, నిన్ను మీ నాన్న వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేస్తాను అని వెళ్ళబోతూ ఉంటాడు గగన్. ఇంకా గగన్ చేయి పట్టుకుంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి భూమి, ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అయినా నువ్వు మీ నాన్న దగ్గరే కదా ఉంటావు, నువ్వు నా చేయి పట్టుకోవడం తప్పు భూమి, వెళ్ళు అని అంటాడు. ఇంకా అలా పాపం భూమి గగన్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. భూమి, నువ్వు చేస్తుంది తప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు ఇలా చేయకూడదు అని అంటాడు గగన్. ఏమండి, నేను నేను నిజం చెప్తున్నాను, మొన్న నాన్నకి భయపడి నేను అబద్ధం చెప్పాను, కానీ ఇప్పుడు నేను నిజం చెప్తున్నానండి, నేను మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రాణంగా ప్రేమిస్తున్నానండి అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా భూమి తన్ని ప్రేమిస్తుంది అని తెలుసుకొని షాక్ అయిపోతాడు గగన్. ఏంటి నువ్వు చెప్పేది అని అంటారు. అవునండి, నేను ఎందుకు ఎందుకు ఈ విషయాన్ని అక్కడే చెప్పలేదో తెలుసా? ఎందుకంటే నేను శోభాచంద్ర శరత్చంద్ర గారి కన్న కూతుర్ని కాబట్టి, నాకు ఆయన కన్న తండ్రి కాబట్టి అని నిజం చెప్తుంది భూమి. ఒక్కసారిగా భూమి శరత్చంద్ర కన్న కూతురు అని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతాడనమాట పాపం గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.